ప్రజాస్వామ్యంలో మీడియా రంగం అత్యంత ప్రాధాన్యత కలిగి ఉందని, ఒక మాటలో చెప్పాలంటే ప్రజాస్వామ్యానికి మూల స్తంభం మీడియా అని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరి అన్నారు. బుధవారం సంగారెడ్డి కలెక్టరేట్ కార్యాలయ ఛాంబర్లో సంగారెడ్డి వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ రెండు వేల ఇరవై ఐదు డైరీని కలెక్టర్ క్రాంతి వల్లూరి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రజలకు పాలకులకు వారధిగా ఉంటూ ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందించడం గొప్ప విషయమని తెలిపారు. టెక్నాలజీ అనుగుణంగా మీడియా రంగంలో వస్తున్న మార్పులను అందిపుచ్చుకొని రిపోర్టర్లు పనిచేస్తున్నారని మెచ్చుకున్నారు. జిల్లాకు సంబంధించిన పూర్తి సమాచారంతో రూపొందించిన అసోసియేషన్ అధ్యక్షుడు ఎం సాయినాథ్ను ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ సలహాదారుడు సునీల్, గౌరవ అధ్యక్షులు శంకర్రావు, ఉపాధ్యక్షులు ఎర్ర వీరేందర్ గౌడ్, రాజ్ కిషోర్, ప్రధాన కార్యదర్శి కృష్ణ, కోశాధికారి నాగభూషణం, అసోసియేషన్ సభ్యులు పుండరీకం, లక్ష్మణ్, నర్సింహులు, సంగమేశ్వర్, రాజేష్, బక్కప్ప, ప్రవీణ్, అంజిరెడ్డి, సకినాల కృష్ణ తదితరులు పాల్గొన్నారు.